నమస్తే. ప్రస్తుతం ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్జీ పైన అప్పట్లో చాలా పెద్ద కుట్ర జరిగింది. అతన్ని అరెస్ట్ చేయడానికి నాకు ఆదేశాలు వచ్చాయంటూ రెండు వేల ఎనిమిది ఆ సంవత్సరంలో యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్లో సభ్యుడిగా ఉన్నటువంటి మెహబూబ్ ముజావర్ ఆరోపించారు. తాజాగా మాలెగావ్ పేలుళ్లకు సంబంధించినటువంటి ఎన్ఐఏ కోర్టు తీర్పు మనం చూసాం. ఈ నేపథ్యంలో ఆయన ఈ మాటలు మాట్లాడారు. ఇది పెద్ద రాజకీయ దుమారాన్ని రేపింది. కేవలం సాఫ్రాన్ టెర్రరిజం లేదా కాషాయ ఉగ్రవాదం ఉంది అని నిరూపించడానికి అప్పటి ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేసింది అనేటువంటి ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇందులో వాస్తవం ఎంత, అప్పట్లో ఏం జరిగింది, ఈ అంశాన్ని గురించి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ పార్థసారథి గారు. పార్థసారథి గారు, కేవలం ఆర్ఎస్ఎస్ చీఫ్ ఇప్పుడు మోహన్ భగవత్ గారు అప్పట్లో బహుశా కార్యదర్శిగా ఉండి ఉంటారు.
నమస్కారం.
ఆయన్ని అరెస్ట్ చేయడానికి నాకు ఆదేశాలు ఇచ్చారు, కానీ నేను వాటిని అనుసరించలేదు, నేను ఫాలో అవ్వలేదు, ఎందుకంటే అలా చేయడం కరెక్ట్ కాదు, ఎందుకంటే దానికి సరిపడా ప్రొసీజర్ ఉంటుంది, అలా చేయలేదని చెప్పి ఆయన చెప్పారు. దీంతో పాటు yogi adityanath గారి పైన, అలాగే మోదీ గారి పేరు చెప్పమని ప్రజ్ఞ, మాజీ ఎంపీ ప్రజ్ఞా ఠాకూర్ ఆమె మీద ఒత్తిడి తీసుకొచ్చినట్టు, అలాగే yogi adityanath గారిని పేరు కూడా తీసుకురమ్మని చెప్పి చాలా చిత్రహింసలు పెట్టారు. ఈ ఏడుగురు ఎవరైతే నిందితులు ఉన్నారో వీళ్ళందరి మీద కూడా చాలా చిత్రహింసలు పెట్టారని చెప్పి ఉంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముంబై పేలుళ్ళు జరిగాయి.
Series of blasts,
Mumbai Mumbai పేలుళ్ళ తర్వాత వరుసగా రకరకాల పేలుళ్ళు భారతదేశంలో జరిగాయి. దాంతో కాంగ్రెస్ పార్టీకి ఏం చెయ్యాలి దిక్కుతోచని స్థితిలో ఈ పేలుళ్ళని ఉపయోగించుకొని ఏదైతే భవిష్యత్తులో తమకు సవాల్గా మారబోతోందో భారతీయ జనతా పార్టీ, ఆ భారతీయ జనతా పార్టీ వెనకాలన్న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ని ఇబ్బందుల్లోకి నెట్టడానికి, వాళ్ళకి చెడ్డ పేరు తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేసింది. నరేంద్ర మోడీ కూడా పలు సందర్భాల్లో నేను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నన్ను తీవ్రంగా ఇబ్బంది పెట్టడానికి ఆనాటి కేంద్ర ప్రభుత్వం చెయ్యని ప్రయత్నం లేదు అని పలు సందర్భాల్లో ఆయన ఒప్పుకున్నాడు. ఆ ఆ ప్రయత్నాల్లో భాగంగానే కాంగ్రెస్ పార్టీ మాలేగాం బ్లాస్ట్లో జరిగిన వెంటనే ఆ బ్లాస్టు హిందూ కార్యకర్తలు, అంటే హిందూ అతివాద సంఘటనకు సంబంధించిన కొంతమంది కార్యకర్తలు ఈ పేలుళ్లకు పాల్పడ్డారు అని చెప్పి సుమారు సాధ్వి ప్రజ్ఞా ఠాకూర్తో పాటు కొంతమందిని వాళ్ళు అరెస్ట్ చేశారు.
కల్నల్ Purohit
వీళ్ళందరికీ ఈ ఆ బాంబును తయారు చేసి అమర్చే ప్రక్రియ నేర్పించింది, దానికి కావాల్సిన సామగ్రిని సమకూర్చుకుంది అంతా కల్నల్ పురోహిత్ అన్న పేరుతో ఆయన్ని ఈ మొత్తం వ్యవహారంలో ఇరికించారు.
ఇరికిచ్చారు.
కల్నల్ పురోహిత్ ఈ తీవ్రవాద సంఘటనలు ఏవైతే జరుగుతున్నాయో మిలిటరీ ఇంటెలిజెన్స్ తరపున, ఆ తీవ్రవాద సంఘటనల మీద ఆయన చాలా దర్యాప్తు చేస్తున్నారు. మిలిటరీ ఇంటెలిజెన్స్ తరపున ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆయన ఈ ఆధారాలన్నింటినీ ఆయన చేజిక్కించే పనిలో ఉన్నప్పుడు ఆయన్ని ఈ కేసులో ఇరికిచ్చి ఆధారాలన్నింటినీ ధ్వంసం చేశారు. ఇదంతా చేయడానికి ఆ రోజు ఏటీఎస్ ఏదైతే ఉందో, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఏదైతే ఉందో ఆ స్క్వాడు, ఆ తర్వాత ఆయన డి మా ముంబై కమిషనర్గా ఆరోపణలు గుప్పించారు. ఆయన ఇప్పుడు పక్కన ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలో ఏర్పడిన ఏటీఎస్, ఆ రోజుల్లో పనిచేసిన ఏటీఎస్ ఇదంతా చేసింది అనేది ఈరోజు వెలుగులోకి వస్తున్న సంగతి. కానీ ఆ రోజు ఈ ఆరోపణలు చేయడం ద్వారా బీజేపీలో ఆ రోజు ఒక అగ్రనేతగా ఎదగబోతున్న నరేంద్ర మోడీ, yogi adityanath, ఇలాంటి వాళ్ళందరూ కూడా, అమిత్ షా అమిత్ షాని ఎట్లా వీళ్ళు ఇరికిచ్చున్నారు.
అమిత్ షా అమిత్ షా
అమిత్ షా పాపం ఆయన రాష్ట్రాన్ని వదిలిపెట్టి ఒక నాలుగేళ్లు అజ్ఞాతంలో వేరే రాష్ట్రంలో తలదాల్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ కేసులో? ఆ మన హైదరాబాద్ నుంచి పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేసి ఒక మహిళని నకిలీ ఎన్కౌంటర్లో చంపేశారన్న కేసులో పాపం అమిత్ షాని ఇరకబెట్టి ఆయన్ని నాలుగు జైల్లో ఉంచి నాలుగేళ్లు రాష్ట్రం బయట రాష్ట్రంలోకి రాకూడదని హైకోర్టు ఆంక్షలు విధిస్తే ఆ తర్వాత ఆ కేసు కొట్టివేసి అమిత్ షా బయటపడ్డాడు. ఇవన్నీ కూడా ఒకే పీరియడ్లో ఆ రోజు భారతీయ జనతా పార్టీలో స్ట్రాంగ్గా ఎదుగుతున్న, దానికి వెన్నుదన్నుగా నిలుస్తున్న ఆర్ఎస్ఎస్ నాయకత్వాన్ని ఒక రకంగా ఈ ఆరోపణలు చేసి వాళ్ళని నైతికంగా మోరల్గా దెబ్బతీయడానికి కాంగ్రెస్ పార్టీ పన్నిన కుట్ర. ఆ రోజు ఈ మాటని ఎంతమంది చెప్పినా కూడా ఎవరు వినలేదు. వినకుండా నకిలీ ఆధారాలన్నీ సృష్టించి వీళ్ళందరి మీద ట్రయలు కొనసాగించారు. ఒకానొక స్టేజ్లో ఆ ట్రయల్ కోర్టు వీళ్ళందరూ దోషులు అని నిర్ధారించే స్థితికి ఆ మొత్తం ట్రయల్ని తీసుకొచ్చారు. కాకపోతే వాళ్ళ దురదృష్టం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయింది. రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అప్పటికే ఈ కేసుని నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దర్యాప్తు చేస్తోంది. ఆ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో వాస్తవాల్ని బయటపెట్టడం, నెమ్మదిగా మనకి ఈరోజు వాస్తవాలు బయట రావడం, తుదకు నిన్న జరిగింది ఏంటంటే ఇదంతా కూడా తప్పుడు ఆరోపణల కారణంగా జరిగింది, ఇది కుట్రపూరితంగా జరిగింది అని అధికారికంగా కోర్టు ప్రకటించి వీళ్ళందరినీ నిర్దోషులుగా విడుదల చేసింది.
అవును,
అది మనకి గత రెండు మూడు సంవత్సరాలుగానే తెలుసు. వీళ్ళందరికీ బెయిల్ వచ్చిన రోజే వీటి వీళ్ళ ఏ ఆరోపణలు రుజువు కావు అని చెప్పి ఆ రోజు కోర్టు నిర్ధారించి బెయిల్ ఇచ్చింది. అంతవరకు బెయిల్ కూడా పాపం రాకుండా వీళ్ళని జైళ్ళల్లో మగ్గేలా చేశారు.
చాలా చిత్రహింసలు పెట్టారంటారు.
ఎంతోమంది చిత్రహింసలు పెట్టారు. దీనికి ఆ రోజు కొంతమంది పోలీస్ అధికారులు కాంగ్రెస్ పార్టీ తరపున ఒత్తాసు పలికారు. ఢిల్లీ నుంచి మహారాష్ట్ర ఏటీఎస్కు ఆదేశాలు వచ్చాయి, ఇదంతా చేశారు అనేది ఆరోపణలు. ఈ ఆరోపణలు ఈరోజు నెమ్మదిగా వాస్తవ రూపంలో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బయటపెడుతున్నారు.
ఏది ఈ మెహబూబ్ ముజావర్ కానీ
ఆ ఏటీఎస్లో పనిచేసిన ఆ ముజావర్ చెప్పిన దాన్ని బట్టి ఆయన స్పష్టంగా టెలివిజన్ ముందు చెప్పాడు, ఆ రోజు వీళ్ళందరినీ ఇరికించే ప్రయత్నం చేశారు. వీళ్లతో పాటు ఆ మోహన్ భాగవత్ ఆ రోజు సీనియర్ నాయకుడు, ఆయన రెండు వేల ఆయన కాబోయే సర్సంఘ చాలక్ అని అప్పటికే తెలిసి కాబోయే సర్సంఘ చాలక్ మీద బురద జల్లడానికి, ఇప్పుడు కాబోయే సర్సంఘ చాలక్ మీద బురద జల్లితే are RSS నైతికంగా కొంత ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయన పేరును ఇరికించడానికి ఆయన పేరు ఇరికించడానికి ఇద్దరు are RSS కార్యకర్తల్ని అనధికారికంగా అదుపులో తీసుకొని, డాంగే వీళ్ళని ఇద్దరిని అధికార అనధికారికంగా అదుపులోకి తీసుకొని వాళ్ళ చేత మోహన్ భాగవత్ పేరు చెప్పించి మోహన్ భాగవత్ను అరెస్ట్ చేయమని ఈ ముజావర్ అనే వ్యక్తికి చెప్పినట్లు ఆయన స్వయంగా ఈరోజు స్పష్టం చేస్తున్నాడు.
చెప్తున్నాడు.
అదే సందర్భంలో అదే ముజావర్ ఏం చెప్తున్నాడు, ఆ ఇద్దరు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఇంతవరకు ట్రేస్ కాలేదు, వాళ్ళు ఎక్కడున్నారో తెలియట్లేదు, బతుకున్నారో లేదో కూడా తెలియట్లేదు అని. అంటే ఆ రోజు ఆ ఇద్దరు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఈ మాట చెప్పడానికి అంగీకరించలేదు అని ముజావర్ చెప్తున్నారు. అంగీకరించకపోతే చిత్రహింసలు పెట్టి చంపేశారా, వాళ్ళని ఏం చేశారు, వాళ్ళు ఎక్కడున్నారు ఈరోజు తేలాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం హిందువులను ఇబ్బంది పెట్టడానికి సాఫ్రాన్ టెర్రర్ అనే పదాన్ని సృష్టించి ఈ ఎదుగుతున్న, అంటే తమ ప్రభుత్వానికి సవాలుగా మారుతున్న భారతీయ జనతా పార్టీ నాయకులు ఆర్ఎస్ఎస్ నాయకత్వాన్ని టార్గెట్ చేస్తూ చేసిందనే విషయం ఈరోజు స్పష్టంగా వెలుగులోకి వస్తుంది. ఇప్పుడు అక్కడ అధికారంలో ఉన్న మహారాష్ట్ర ప్రభుత్వం కానీ, ఎందుకంటే ఆ ఏటీఎస్ ఏమేమి అక్రమాలు చేసింది ఇంకా చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఈ సాఫ్రాన్ టెర్రరే కాకుండా అర్నబ్ గోస్వామి వ్యవహారంలో చాలా విషయాలు బయటకు వచ్చాయి. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆ నటి, ఆ నటుడు, బీహార్కి సంబంధించిన నటుడు ఆత్మహత్య కేసు కానీ వీటన్నిటిలో ఏటీఎస్ ఇష్టానుసారం తమ బాసుల్ని అప్పీస్ చేయడానికి పనిచేసిందనే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో మహారాష్ట్రలోని బీజేపీ ప్రభుత్వం లేదా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఈ ఆరోపణలన్నింటి మీద విచారణ చేయించి వాస్తవాలు ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇప్పుడు ఒక పూర్తి వ్యవస్థ, ఎందుకంటే హిందువులు ఏ రోజు తీవ్రవాదులు కాలేరు, కాలేరు కూడా వాళ్ళు, అది చాలా సందర్భాల్లో.
అదే అమిత్ షా గారు చెప్పారు కదా మొన్న రాజ్యసభలో.
ఎందుకంటే లేకపోతే మన మీద ఇంతమంది హిందువుల మీద ఇంతమంది రాజ్యం ఏ రోజు చేయరు. మొఘళ్ళు చేశారు, తర్వాత బ్రిటిషర్లు చేశారు, అందరూ చేశారు. హిందువులకి ఇష్టం లేకపోతే గమ్మున కూర్చోవడమో లేదా మాకేం సంబంధం అని ఇది చేయడం, ఇగ్నోర్ చేయడం జరుగుతుంది తప్ప ఎదిరి దాడి చేసే క్రమం అనే అంత స్థాయిలో ఆ రోజుకి లేదు. ఈ రోజుకి హిందువుల్లో ఆ అవేర్నెస్ వచ్చింది, మనం ధీటుగా సమాధానం చెప్పాలని ఉంది. కానీ ఏ రోజు కూడా బాంబులేసి పేల్చాలి ఈ ఈ ఈ సంఘటనలు ఏ రోజు కూడా జరగలేదు. అటువంటి సందర్భంలో మీరు ఆరోపణ చేసి మొత్తం వీళ్ళందరి మీద బురదజల్లడానికి, నైతికంగా వ్యతిరేకంగా నిలబడుతున్న వాళ్ళనందరినీ దెబ్బతీయడానికి చేసిన ప్రయత్నం అనేది స్పష్టమవుతోంది. ఈరోజు కా సొద్ద ఆ రోజు హోంమంత్రి, ఆ రోజు హోంశాఖ కార్యదర్శి ఆర్కే సింగు, వీళ్ళు వాస్తవాల్ని బయట పెట్టాలి. ఈరోజు ఆ రోజు హోంమంత్రి ఎవరండి? చిదంబరం. చిదంబరం ఎందుకు మాట్లాడు? చిదంబరాన్ని ఈరోజు ఈ కేసు అక్విట్ అయిన తర్వాత ఇది తప్పు అని సుప్రీంకోర్టుకి వెళ్ళమనండి. చిదంబరం లాయర్ కదా, హైకోర్టుకి వెళ్ళాలి కదా, ఎందుకు వెళ్ళట్లేదు? కాంగ్రెస్ పార్టీ ఈరోజు హైకోర్టులో వేయమనండి, పిటిషన్ని వేయమనండి, వీళ్ళని తప్పుడు అక్విటల్ చేశారు, అందువల్ల దీన్ని సరిచేయాల్సిన అవసరం ఉందని వెళ్ళమనండి. అంటే కా
యాక్చువల్గా సార్ ఇప్పుడు రెండు వేల ఎనిమిది ఆ ప్రాంతానికే అప్పటికే ఈ ఇస్లామిక్ ఉగ్రవాదము అనేది ప్రపంచవ్యాప్తంగా ఒకటి బాగా ఎస్టాబ్లిష్ అయిపోయింది. సో ఇది దానివల్లనే ఈ పేలుళ్ళు ఇవన్నీ జరుగుతున్నాయి, చాలా జరిగాయి కదా, సిరీస్ ఆఫ్ బ్లాస్ట్లు జరిగాయి, ట్రైన్ బాంబు పేలుళ్ళు అవి చెప్పుకుంటూ పోతే దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇది ఒకటి ఒకటి క్రియేట్ చేస్తే బాగుంటుంది, హిందూ ఉగ్రవాదము అనేటువంటి ఒక లేని దాన్ని ఒకటి క్రియేట్ చేస్తే దాని ఇంటెన్సిటీ, దాని మీద చర్చ తగ్గుతుంది అనేటువంటి ఒక ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇవన్నీ కూడా యోగి గారిని లేకపోతే మోదీ గారిని ఇరికించేటువంటి ప్రయత్నము, అమిత్ షా గారిని ఇరికించేటువంటి ప్రయత్నము, ఈవెన్ ఇప్పుడు మోహన్ భగవత్జీ గారిని
కరెక్టే. ఆ రోజు వరుసగా జరుగుతున్న పేలుళ్ళని, తీవ్రవాద దాడుల్ని అరికట్టలేక విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వం తనకొస్తున్న చెడ్డ పేరును మళ్లించుకోవడానికి, దాచిపెట్టడానికి ఈ ఒక కొత్త బూచ భూతాన్ని సృష్టించే ప్రయత్నం చేసింది. అంటే తీవ్రవాదం అనేది కేవలం ఇస్లామిక్ తీవ్రవాదమే కాదు, ఇటు కూడా తీవ్రవాదం ఉంది, తీవ్రవాదులు అందరూ ఒక్కటే, దానికి మతానికి సంబంధం లేదు అని చెప్పే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది.
చెప్పే ప్రయత్నం.
ఆ ప్రయత్నంలోనే ఈ కుట్రలన్నీ ఒకానొక సందర్భంలో ఆ తర్వాత హోంశాఖ మంత్రిగా ఉన్న సుశీల్ కుమార్ షిండే గారు కూడా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. కానీ సుశీల్ కుమార్ షిండే గారు ఒకానొక సందర్భంలో దీన్ని అంగీకరించలేదు, ఈ హిందూ తీవ్రవాదం అనే దాన్ని అంగీకరించలేదు. ఈ ఈ కాంగ్రెస్ పార్టీ అందుకనే చిదంబరాన్ని హోంమంత్రిగా ఆ రోజు, ఎందుకంటే చిదంబరం మొట్టమొదటి నుంచి ఆర్థికవేత్తగా, ఆర్థిక మంత్రిగా ఆయన సుదీర్ఘకాలం పనిచేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఉన్నట్టుండి హోంశాఖ మంత్రిగా తీసుకురావడం, ఆ తీసుకొచ్చిన తర్వాత ఇవన్నీ జరగడం, అంటే ఇదంతా కూడా కుట్రపూరితంగా ఆ రోజు మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండడం, కుట్రపూరితంగా చేయడం.
ఆర్ఎస్ఎస్ని నిన్న ఆర్ఎస్ఎస్ మీద నింద వేసి ఆర్ఎస్ఎస్ని బలహీనపరచడం,
ఆర్ఎస్ఎస్ని కూడా ఉగ్రవాద సంస్థగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం, ట్వంటీ సిక్స్ బై లెవెన్ అటాక్స్ని ఆర్ఎస్ఎస్ఏ చేయించింది అనేటువంటి ఒక పుస్తకాన్ని కూడా విడుదల చేశారు కదా, దిగ్విజయ్ సింగ్ గారు చేశారు కదా.
చిత్రీకరించే ప్రయత్నం చేయడం. అంటే దిగ్విజయ్ సింగ్ గారు చేసే ఆరోపణ ఏంటంటే, ఆయన మాట్లాడే విధానం ఏంటంటే, వాళ్ళు చేతికి తాళ్ళు, సాఫ్రాన్ తాళ్ళు కట్టుకొచ్చారు, ఇది ఆర్ఎస్ఎస్ చేసింది.
సాఫ్రాన్
దిగ్విజయ్ సింగ్ గారు నిరూపించలేకపోయారు కదా. ఈరోజు మాట్లాడమనండి దిగ్విజయ్ సింగ్ని.
మాట్లాడమనండి ఈరోజు.
ఈరోజు కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ప్రత్యేక కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు, ఆధారాలు లేవు, బలవంతంగా ఫ్రేమ్ చేశారు, ఎక్కడా కుదరడం లేదు. ప్రజ్ఞా ఠాకూర్ వాహనాన్ని ఉపయోగించి బ్లాస్ట్ చేశారు అంటే ఆ వాహనం ప్రజ్ఞా ఠాకూర్కి సంబంధం లేదు, చాలా స్పష్టంగా చెప్తోంది.
అవును
ఇప్పుడు మీ దగ్గర ఆధారాలు ఉంటే, లేదా పోలీస్ డిపార్ట్మెంట్లో ఆధారాలు ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ముందుకు పెట్టకూడదు? మొన్నటి వరకు మీరే కాంగ్రెస్ పార్టీ కూటమి అధికారంలో ఉంది కదా, మీరెందుకు ఆ రోజు ట్రైల్ని అడ్డుకోలేకపోయారు?
అవును
మీరెందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉండి మీ ఆధీనంలో ఉన్న ఏటీఎస్ ఎందుకు ఆధారాలు బలంగా స్ప సమర్పించలేకపోయింది?
అవును
ఈరోజు అక్కడ బీజేపీ అధికారంలోకి వచ్చింది, లా అండ్ ఆర్డర్ అనేది మీ చేతిలో ఉంటుంది. ఎన్ఐఏ ఈరోజు ఆ కేసుని అధికారికంగా దర్యాప్తు చేసినప్పటికి కూడా మీ దగ్గర ఆధారాలు ఉంటే బయట పెట్టాల్సింది. ఏటీఎస్ అనేది మహారాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది కదా.
అవును
కేవలం బురద జల్లడమే, హిందువులని కించపరచడానికో, హిందువులు దొంగలని చెప్పడానికో, లేదా తీవ్రవాదులని చెప్పడానికో, కేవలం ఒక మతానికి సంబంధించి తీవ్రవాదం ఉండదని చూపించి ఆ రోజు జరుగుతున్న తీవ్రవాద ఇన్స్ ఇంటెన్సిటీని తగ్గించి చూపించడానికో, ఈరోజు గత పదేళ్లుగా ఎందుకు జరగట్లేదు తీవ్రవాద ఈ దాడులు?
చేసినటువంటి
ఆ రోజు మీ పదేళ్ల పీరియడ్లో జరిగినన్ని దాడులు నరేంద్ర మోడీ గారు అధికారం వచ్చిన తర్వాత మీ ఆరోపణ ఏంది? హిందూ తీవ్రవాదం పెరిగిపోతుంది, హిందూ అతివాదం పెరిగిపోతుంది, వన్ సైడెడ్గా ఇవన్నీ జరుగుతాయి, మైనార్టీలని అణచివేయబడతారు, అది ఇది అని మాట్లాడినప్పుడు ఈరోజు ఎందుకు జరగట్లేదు తీవ్రవాద దాడులు? సో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక భూతాన్ని సృష్టించి దానికి హిందూ కాషాయపు రంగు పులిమి, ఇది సాఫ్రాన్ టెర్రర్ అన్న పేరుతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడుతోందండి? ఇది హిందూ టెర్రర్ కాదు, సనాతన టెర్రర్.
అవును.
అంటే ఎప్పుడైతే నువ్వు చెప్పిన సాఫ్రాన్ టెర్రర్ అనేది గాల్లో తేలిపోయిందో ఇప్పుడు మళ్ళా సనాతన టెర్రర్.
ఇప్పుడు మరో కొత్త పదం
సనాతన టెర్రర్ అంటే నువ్వేమర్థం చెప్పదలుచుకున్నావు? మళ్ళా దాన్ని ఏం చేస్తావు? కులం, వివక్ష, మనువాదం, ఇవి ఇవి అరిగిపోయిన చింతప చింత చింతకాయ పచ్చడి ఏదైతే ఉందో అది మళ్ళా నువ్వు రిపీట్ చేసే ప్రయత్నం చేస్తున్నావు.
పాత చింతకాయ.
ఎందుకంటే నువ్వు చేసింది తప్పని తెలిసిపోయి ఈరోజు మీరేం చేస్తున్నారు? ఇది సనాతన టెర్రర్, అంతేగాని సాఫ్రాన్ టెర్రర్ కాదు, దీనికి సాఫ్రాన్ రంగుకి ఏం సంబంధం లేదు,
హిందూ వేరు, హిందుత్వ వేరు, ఇలాంటి సనాతనం వేరు చెప్తాను.
సనాతనం వేరు. ఇప్పుడు ఈ మాటలన్నీ కాంగ్రెస్ పార్టీ చెప్పే ప్రయత్నం చేస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి స్పష్టం, ముస్లిం అపీజ్మెంట్ అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక విధానం. ఆ రోజు జరుగుతున్న దాన్ని ఆ అపీజ్మెంట్ విధానంలో భాగంగా అరికట్టలేక విఫలమై, అరికడితే ఎక్కడ ముస్లింలు వ్యతిరేకం అవుతారని, ఓట్ బ్యాంక్ పోతుందని ఈ కొత్త భూతాన్ని సృష్టించే ప్రయత్నం చేసింది.
ఓటు బ్యాంక్ పోతుంది.
పదహైదేళ్ళు పదహారేళ్ళు వాస్తవాలు ఈరోజు వెలుగులోకి వచ్చాయి.
ఒక్కొక్కటి వస్తున్నాయి ఇప్పుడు.
రెండు వేల తొమ్మిది ఈరోజు రెండు వేల ఇరవై ఐదు, పదహైదు పదహారేళ్ళు పాపం వాళ్ళు ఇబ్బంది పడ్డారు, బెయిల్ మీద వచ్చారు. ఆ కల్నల్ పురోహిత్ యొక్క వ్యక్తిగత జీవితం, ఆయన ఉద్యోగ జీవితం, ఆయన చాలా సిన్సియర్ ఆఫీసరు, దాన్ని మీరు సర్వనాశనం చేసే ప్రయత్నం చేశారు.
ఈవెన్
అయినప్పటికి కూడా చివరికి సత్యం గెలిచిందనే మనం భావించాలి.
భావించాలి. అవును,
వాళ్ళందరూ ఈరోజు సంతోషంగా ఉన్నారు. వీళ్ళందరూ ఈరోజు ఈరోజు ఎలా అయితే ముజావర్ అనే వ్యక్తి బయటకు వచ్చి వాస్తవాలు చెప్తున్నారో, ఆ రోజు ఏటీఎస్లో ఉన్న వాళ్ళు, మిగతా వాళ్ళు, ఆ రోజున్న హోంశాఖ మంత్రి, ఆ రోజున్న హోంశాఖ కార్యదర్శి, వీళ్ళందరూ కూడా వచ్చి నిజాలు చెప్తే మంచిది ప్రపంచానికి.
మిగతా వాళ్ళు కూడా చెప్పాలి
లేకుండా రేపు దీని మీద ప్రభుత్వం చర్యలు తీసుకొని మీ చేత చెప్పించాల్సిన పరిస్థితి వస్తే అది కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితి.
పరిస్థితి ఉంటుంది.
ఎప్పుడైతే ఇది బయటకు వస్తుందో రాహుల్ గాంధీ గారు ఈరోజు కొత్త కథ మొదలుపెట్టారు, ఆటం బాంబు.
ఇంకోటి తీశారు,
ఎందుకంటే సాఫ్రాన్ టెర్రర్ అనేది వీగిపోయిందని, వీగిపోతోందని అర్థం వస్తుందో, ఆ చర్చను అడ్డుకోవడానికి ఈరోజు రాహుల్ గాంధీ మళ్ళీ ఇంకో ఆటం బాంబు, ఎలక్షన్ కమిషన్ పాపం మాట్లాడలేదు కాబట్టి దాని మీద ఆటం బాంబు వేస్తాను నేను.
మరొక నెరేటివ్ తీసుకొచ్చారు, వేస్తాను అంటున్నాడు
అంటే మళ్లించడమే. కాంగ్రెస్ పార్టీ తన తప్పుల్ని దాచిపెట్టుకోవడానికి వంద రకాలుగా ప్రవర్తిస్తుందనడానికి ఇది ఒక ఉదాహరణ.
కప్పిపుచ్చుకోవడానికి. ప్యూర్లీ డైవర్షన్ టాక్టిక్స్లా కనబడుతుంది.
టాక్టిక్స్గా
ఏదైనా ఇన్ని సంవత్సరాల తర్వాత, పదహారు పదిహేడు సంవత్సరాల తర్వాత నిజాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి, ప్రజలకి ఇంకా.
క్షమాపణ చెప్పాలి కాంగ్రెస్ పార్టీ కానీ ఆ రోజు ప్రభుత్వం కానీ ఒక సముదాయాన్ని మొత్తాన్ని తీవ్రవాదం కింద అంటగట్టడం.
అవును అవును
సాఫ్రాన్ టెర్రర్, హిందూ టెర్రర్ అన్న పదాలు వాడినప్పుడు హిందువులందరూ టెర్రరిస్టులు అన్నట్లే కదా మీరు అది సృష్టించే ప్రయత్నం చేశారు మీరు.
అనే అనే క్షమాపణ చెప్పాలి.
అందరికీ హిందువులకి ఏదైతే మీరు చేసిన పోనీ నిజంగా జరుగుంటే ఒప్పుకోవచ్చు, అది జరగనప్పుడు లేని దాన్ని సృష్టించి మీరు అందరినీ అందరి మీద బురదజల్లే ప్రయత్నం ఏదైతే చేశారో ఒక వర్గాన్ని సంతృప్తిపరచడానికి, సంతుష్టీకరణ చేయడానికి, అది ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఇప్పటికే పన్నెండేళ్లు దూరంగా పెట్టింది.
అసలు యాక్చువల్గా జరగనప్పుడు ఇంకో వర్గం
భవిష్యత్తులో కూడా హిందువులు అర్థం చేసుకుంటారు ఆ విషయాన్ని.
విహెచ్పి లాంటి సంస్థలు యాక్చువల్గా డిమాండ్ చేయాలి ఇలాంటి విషయాల్లో. తప్పకుండా చూద్దాం ఏం జరుగుతుందో. మరిన్ని వాస్తవాలు కూడా బయటికి రావాలని కోరుకుందాం. ఇంకా ఎలాంటి ఈ ముజావర్ లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళు కూడా బయటకు వచ్చి నిజాలు చెప్పాలని కోరుకుందాం. Thank you very much Parthasarathy గారు.
నమస్తే.
మరి ఈ అంశానికి సంబంధించి మీ ఒపీనియన్స్, మీ అభిప్రాయాలను కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అప్పట్లో సాఫ్రాన్ టెర్రరిజం అనేటువంటి లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం జరిగిందా, ఏం జరిగింది? తప్పకుండా మాకు కామెంట్స్ సెక్షన్లో తెలియచేయండి. మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.